Hi friends, welcome back to our YouTube channel. Telangana SC గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, కామన్ రెసిడెన్షియల్స్లో 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుస్తుంది కదా, దానికి సంబంధించి డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసిరు. ఇంకా మనకు 3 రోజుల సమయం ఉన్నది. ఈ 3 రోజుల సమయం కంటే ముందు ఇప్పటి వరకు మనకు అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి, దానికి సంబంధించిన పూర్తి వివరణ మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్తో పక్కా షేర్ చేయండి, ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 637 గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఈ 637 గురుకులాలు ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, జనరల్ గురుకులాలు, ఈ 4 రకాల సంస్థలకు సంబంధించి 637 గురుకులాలు అయితే ఉన్నాయి. ఇక్కడ టిమ్రీస్కి సంబంధించిన అడ్మిషన్ అయితే ఈ టీజీ సెట్ ద్వారా జరగదు. ఈ టిమ్రీస్కు సపరేట్ అడ్మిషన్ అయితే ఉంటుంది. ఈ టీజీ సెట్కి సంబంధించి 5వ తరగతి ప్రవేశాల కోసం ఈ గడువును జనవరి 25కు పెంచారు. యాక్చువల్లీ 21వ తారీఖు వరకు లాస్ట్ డేట్గా ఉండే దాన్ని 25 వరకు అయితే పెంచారు. ఇది తల్లిదండ్రుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు అధికారులు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం ఉన్నటువంటి సీట్లు 51,408 సీట్లు ఉన్నాయి. దీనికి అప్లికేషన్ చేసిన వాళ్ళు 1,30,000 పైగా దరఖాస్తులు అయితే వచ్చినాయి ఇప్పటి వరకు. ఇంకా 3 డేస్ టైం ఉన్నది. ఈ 3 డేస్ టైంలో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఈ లెక్కన చూసుకుంటే సగటున ఒక్కో సీటుకు ముగ్గురు విద్యార్థులు పోటీ పడుతున్నారు ఇప్పటి వరకు. 1:3 రేషియోలో ఇప్పటి వరకు అయితే పోటీ ఉంది. అప్లికేషన్ అయిపోయే లోపల 1:4 రేషియోకి అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక గత ఏడాదితో పోలిస్తే దరఖాస్తుల సంఖ్య 20,000 పెరిగింది. పోయినసారి కంటే ఇప్పటికి 20,000 అయితే పెరిగింది. ఒకప్పుడు కేవలం పేద వర్గాలకే పరిమితమైన గురుకులాలు ఇప్పుడు మధ్యతరగతి, ఉన్నత వర్గాల వారికి కూడా ఆకర్షిస్తున్నాయి. హైదరాబాద్ వంటి నగరాల నుంచి కూడా భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే నీట్ కోచింగ్ ఇవ్వడం, జేఈ కోచింగ్ ఇవ్వడం, డిఫెన్స్ సర్వీసెస్ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో గురుకుల విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధిస్తున్నందుకు హైదరాబాద్ నుంచి కూడా దరఖాస్తులు అయితే వస్తున్నట్టు సమాచారం. ఇక సాంప్రదాయ కోర్సులతో పాటు artificial intelligence, law, agriculture, medical diploma వంటి నూతన కోర్సులను కూడా ప్రవేశపెట్టారు. దీనివల్లనే ఎక్కువ అప్లికేషన్లు అయితే పెరుగుతున్నాయి. ఈసారి అయితే మొత్తంగా 20,000 అప్లికేషన్లు ఇప్పటికే ఎక్కువగా వచ్చినట్టు మనకు సమాచారం. దరఖాస్తు చివరి తేదీ అయితే జనవరి 25, 2026, ప్రవేశ పరీక్ష ఫిబ్రవరి 22, 2026. ఈ రెండు డేట్లు అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా అప్లికేషన్ చేసుకోని వాళ్ళు అప్లికేషన్ చేసుకోండి. చేసుకోలేదు అని మన మిత్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు ఎప్పటికప్పుడు అప్డేట్గా వస్తూనే ఉంటాయి.